రొమ్ము క్యాన్సర్ని నివారించడానికి ఆరోగ్యపరంగా ఎలాంటి ఆహారాలు తీసుకుంటే రిస్క్ తగ్గుతుందని చాలామంది అడుగుతూ ఉంటారు. మరి ఈ యొక్క విషయానికి వస్తే మనం ఆలోచించదలసింది ఏంటంటే ఒబిసిటీ అనేటువంటిది రొమ్ము క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్. సో కనుక ఊబకాయాన్ని తగ్గించడం కూడా చాలా ఇంపార్టెంట్. కనుక మరి ఎలాంటి ఆహారాలు తీసుకుంటే ఊబకాయం తగ్గుతుంది మన అందరికీ తెలుసు. లో షుగర్స్, లో కార్బోహైడ్రేట్ తీసుకోవటం మంచిది. అలాగనే లో సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవడం మంచిది. అలాగనే మరి ఎక్కువగా వెజిటబుల్స్ కన్జంప్షన్, ఫ్రూట్స్ కన్జంప్షన్ అటువంటిది చాలా ఇంపార్టెంట్. సో కనుక దీనివల్ల చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ట్వంటీ పర్సెంట్ పైనే క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గుతూ ఉంటుంది. So lot of consumption of fruits and vegetables will go a long way in preventing breast cancer. So అట్లనే మరి ఈ యొక్క అంటే ఫిజికల్ యాక్టివిటీ, ఒబెసిటీ తగ్గడానికి కూడా ఒక ఇంపార్టెంట్ మెథడ్ ఏంటంటే శారీరక వ్యాయామం అనేటువంటి చాలా అవసరము. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, శారీరక వ్యాయామం అనేటువంటిది simplest means of preventing many diseases, అనేక జబ్బులను ఇది నివారించగలదు. మరి ప్రత్యేకంగా క్యాన్సర్ కూడా ఇది నివారించడానికి సహాయపడుతుంది. వారానికి ఎన్ని గంటలు మరి వ్యాయామం చేయాలి అంటే సుమారుగా thirty minutes per day minimum చెప్తూ ఉంటాము. నాలుగు నుంచి ఐదు రోజులు అట్లీస్ట్, అంటే around one twenty to one fifty minutes per week శారీరక వ్యాయామం చేసినట్టయితే కూడా ఒబెసిటీ కూడా తగ్గుతుంది. దానివల్ల క్యాన్సర్ యొక్క రిస్క్ అనేది తగ్గుతూ ఉంది. సో ఆహార పదార్థాలు ప్రత్యేకంగా సమతుల్యమైన ఆహారం తీసుకోవడం మంచిది. బ్యాలెన్స్డ్ డైట్ అంటాము. సో అంటే సరైన మోతాదులో కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, ఫ్యాట్ కానివ్వండి మనం తీసుకోవాలి. అట్లనే మరి ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను. మరి కన్జంప్షన్ ఆఫ్ ఎంత కలర్ఫుల్ ప్లేట్ ఉంటే అంత మంచిది. అన్ని అన్ని కలర్ఫుల్ అన్ని రకాల కలర్స్ ఉన్నటువంటి వెజిటబుల్స్ని మనం తీసుకోవటం వల్ల కూడా మరి లాట్ ఆఫ్ వైటమిన్సే కాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అందుబాటులోకి వస్తాయి. దానివల్ల ఈ యొక్క రోగాన్ని మనం ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. రెడ్ మీట్ కన్జంప్షన్ వల్ల క్యాన్సర్ వస్తుందా అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మరి WHO classification మనం చూస్తే కార్సినోజెన్స్ లిస్ట్లో కేటగిరీ టూ ఏ అంటే పాసిబులీ కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కారణం ఇది అవ్వచ్చు అని కూడా క్లాసిఫై చేయబడి ఉంటుంది. సో రెడ్ మీట్ అంటే ప్రత్యేకంగా రెడ్ మీట్ అంటే మీకు బీఫ్లో కానివ్వండి, ల్యాంబ్లో కానివ్వండి, లేకుంటే పోర్క్, వీటిలో ఉండేటువంటిది రెడ్ మీట్. సో దీన్ని అధికంగా తీసుకోవటం వల్ల మరి కోలాన్ క్యాన్సర్, తర్వాత స్టమక్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో కనుక వీటిని మనం అవాయిడ్ చేయాలి అనుకుంటే కనుక కన్జంప్షన్ ఎంతో అయినంత వరకు రెడ్ మీట్ కానీ లేకుంటే ప్రాసెస్డ్ మీట్ మరి అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే దీంట్లో ఎన్ నైట్రోసో అనే కెమికల్స్ కొన్ని ఉంటాయి. తర్వాత ప్రిజర్వేటివ్స్ కూడా నైట్రేట్స్ అండ్ నైట్రైట్స్ యాడ్ చేయటం వల్ల అవి మరి క్యాన్సర్ కాజింగ్ సబ్స్టెన్సెస్గా కూడా మారుతూ ఉంటాయి. సో కనుక వీటిని అవాయిడ్ చేయడం ఎంతైనా ఆరోగ్యానికి మంచిది. వీటిని మనం మనం కన్జంప్షన్ తగ్గించుకున్నట్లయితే క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు, క్యాన్సర్ మనం కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే క్యాన్సర్ అనేటువంటి జబ్బుని బారిన పడకుండా ఉండటానికి మనవంతు మనందరం కూడా కొన్ని స్టెప్స్ తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతైనా మంచిది.